ఆహారంతో ఆరోగ్యం, లక్ష్మణ్ ఆరోగ్య గ్రామం. లావణ్య సత్తుపల్లి అండి. ఆరోగ్య గ్రామానికి ఎందుకు వచ్చారు మీరు?
Weight loss.
ఎన్ని కేజీలు ఉన్నారు?
Ninety eight.
Ninety eight అండి. ఇంకో రెండు కేజీలు పెరిగి రావాల్సింది.
ఎందుకండి?
కానీ అయినా పర్వాలేదు, తొంభై ఎనిమిదికి వచ్చింది కదండి. ఈవిడి నెల రోజులు మన ఆరోగ్య గ్రామంలో స్టే చేస్తున్నారనమాట. ఈవిడ ఏంటంటే ఈ ఆహార విధానాన్ని అంటే ఇంతకు ముందు చేస్తున్నారు, చేశారు, కానీ ఇంటికాడ చేసుకోలేకపోతున్నాను. ఆరోగ్య గ్రామానికి వచ్చి అక్కడ జరుగుతున్నది అంటే ఏ రోజుకి ఆ రోజు అక్కడ ఏం జరుగుతుంది, ఫుడ్ ఎలా తీసుకుంటున్నారు, అక్కడ కల్చరల్ యాక్టివిటీస్ ఎలా ఉంటున్నాయి అంటే మన ఆరోగ్య గ్రామంలో మెంబర్గా ఉండి మనం వీడియోలు పెడదామని చెప్పి వీళ్ళనే కదండి చాలామంది కూడా మేము వస్తాం అని అన్నారు. ఈ రోజున లావణ్య గారు వచ్చారు ఇక్కడికి, డైట్ మొదలు పెట్టారు కదా. ఈరోజు స్టార్టింగ్ ఏం తిన్నారు మీరు?
దోశ.
దోశతో పాటు ఏదో తిన్నారు.
చికెన్.
ఏ ఏ కోడి అది?
నాటుకోడి.
నాటుకోడి. ఓపెనింగ్ రోజునే చూసారా, ఓపెనింగ్ రోజునే వేసిందండి నాటుకోడి. ఓకే, అంటే రేపు పొద్దున ఎంత తగ్గుద్దో చూద్దామండి. రేపు మార్నింగ్ ఆరు గంటల నుంచి సాయంత్రం వరకు అంటే ఈ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది ఏంటి, మార్నింగ్ ఏంటి జుంబా డ్యాన్స్ ఉంది. నీకు డ్యాన్స్ వచ్చా?
వచ్చు.
ఎరగదీసేద్దండి, డ్యాన్స్ వేస్తుంది. రేపు నుంచి చూస్తారు కదా డైలీ ఎపిసోడ్ లావణ్య గారితో మన ఆరోగ్య గ్రామం నుంచి మీరే చూడండి. అలాగే లావణ్యలాగే మీరందరూ కూడా ఎంతో ఆరోగ్యంగా ఉండి వేడి తగ్గాలని కోరుకుంటూ ఆహారంతో ఆరోగ్యం, లక్ష్మణ్ ఆరోగ్య గ్రామం.